పొదలకూరు పట్టణంలోని ఎంఆర్ఓ కాలనీలోని జీసస్ ప్రార్థనా మందిరంలో క్రిస్మస్ వేడుకల్లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవుణ్ణి అనుసరిస్తే అహంకారం నుంచి బయటపడతామని అన్ని మత గ్రంథాలు తేలుతున్నాయని, క్రీస్తు జీవనం అందరికీ ఆదర్శప్రాయమని, ఆ కరుణామయుడి ఆశీస్సులు ప్రజలకు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. కష్టంలోనే విజ్ఞానం వికసిస్తుంది అన్న సందేశాన్ని ఇచ్చి క్రీస్తు అందరినీ సన్మార్గం వైపు నడిపించాలని ఆయన కోరారు. కాగా ప్రార్థనా మందిరంలో కేక్ కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పేద ప్రజలకు దుస్తులు పంపిణీ చేసి నూతన క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యురాలు తెనాలి నిర్మలమ్మ, వైసీపీ మండల నాయకులు మరియు క్రైస్తవ సోదరి సోదరిమణులు పాల్గొన్నారు.
Ankamma, Ramana. Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas. ప్రభుని కనపరచు.
మంత్రివర్యులు, అగ్రికల్చర్ మంత్రివర్యులు సార్, మరి మా సహోదరులు, అత్యంత ఆత్మీయులు మా కుటుంబానికి, మాకందరికీ కూడా మా చివరి రోజులు చెప్పాలంటే ఈ 10 సంవత్సరాల నుంచి డాక్టర్ గారు మరి ఆయనకి ఎంతో అభిమానం, సార్ అంటే చిన్న అభిమానం కాదు. మరి మేమందరము ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా మరి మేమందరం కూడా దేవుడు మమ్మల్ని ఈ విధంగా కలిపినందుకు చాలా సంతోషిస్తూ ఉంటాము. రాజకీయంగా నేను రావడానికి సార్ని ఎన్నుకున్నానని మొన్న కూడా పూజ ముందు చెప్పడం జరిగింది. అది నిజము. దేవుని చిత్తంలో మనం ఉంటాము. దేవుని
మీదట మీ అందరితో కలిసి మీ అందరి మధ్య మీ అందరి సంతోషాల నడుమ ఈ క్రిస్మస్ పండుగ జరుపుకోవాలనేటువంటి లక్ష్యంతో నేను ఈరోజు ఈ పొదలకూరు మండలానికి రావడం జరిగింది. నన్ను ఆహ్వానించినటువంటి, ఆశీస్సులు అందించినటువంటి మీ అందరికీ ముందుగా పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ మహనీయుడు యేసు ప్రభు జీవితమే మనందరికీ కూడా ఒక సందేశం. కాబట్టి అనేక రకాలైనటువంటి, ఎందుకంటే కాసేపు ఉంటే అనిపిస్తుంది స్వచ్ఛమైనటువంటి మనసు ఉండాలి, పరిశుద్ధమైనటువంటి మనసు ఉండాలి, కరుణ, సహనం, సహాయం ఇవన్నీ కూడుకున్నటువంటి మనిషిగా ఉండాలి అనేటువంటి ఆలోచన కలుగుతుంది. కానీ మనందరం మానవ మాత్రలో మనకి కలిగేటువంటి భావోద్వేగాలు కానీ, రాగద్వేషాలు కానీ, కోపతాపాలు కానీ వాటిని కనీసం కాస్తైనా నియంత్రణలో పెట్టుకోవాలి అంటే మహనీయుడు యేసు జీవిత చరిత్ర, యేసు సందేశం అనేటువంటిది మనందరికీ కూడా ఈ తరంలో కానీ, భవిష్యత్తు తరాలకు కానీ, ముందు తరాలకు కానీ ఆదర్శనీయమైనటువంటిది, అనుసరించాల్సినటువంటి దానికి అవసరమైనటువంటిది అని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఒక భారతదేశాన్ని మినహాయిస్తే రెండే రకాలైనటువంటి మతాలు ఉంటాయి, ముస్లిం, క్రిస్టియానిటీ. మన దేశం దగ్గరికి వచ్చేటప్పటికి మనం హిందువులు, దాంతోపాటు హిందువుల్లో మనకు మతాలు ఉన్నాయి, మరలా మనకి కులాలు, ఆ కులాల మళ్ళీ ఉప కులాలు కూడా ఉన్నాయి. బహుశా నాకు తెలిసి రెడ్లలోనే ఒక 10 జాతులు ఉన్నాయి. బండ, పాకనాడు, మొటాటి, ముదురు, ఓరుగంటి, దేశూరు, ఒక రెడ్లలోనే ఒక 10 రకాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం అందరం కలిసిమెలిసి ఉండేటప్పుడు చాలా మందికి ఇష్టం ఉండదు. ఈ సమాజంలో ఉండేటువంటి దౌర్భాగ్యం అదే కదా. అందరూ సంతోషంగా ఉంటే, అందరూ శాంతిగా ఉంటే అసలు మన పని ఏంది, మన పని లేకుండా పోతుందని చెప్పి ఎవడో కూడా ఆ శాంతికి విఘాతం కలిగించేటువంటి దానికి మధ్య చిచ్చు పెట్టేదానికి ప్రయత్నం చేయడం, దానివల్లనే మత విద్వేషాలు కానీ మరొకటి కానీ మరొకటి కానీ. అంటే ఏ వ్యక్తి అయితే ఈ సమాజంలో అన్ని మతాలను గౌరవించడానికి ఇష్టం లేదో, అన్ని మతాలను గౌరవించి సుఖంగా శాంతిగా ఉంటే ఇష్టపడడో, ఆ ఎవడో ఒక పనికి మాలినటువంటి సంఘ విద్రోహ శక్తి సృష్టించేదానికి మనందరం బలైపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, అనవసరమైనటువంటి విఘాతాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే భారతదేశం అంత పెద్ద దేశం ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు. ఇంతమంది ఉన్నా సరే భిన్నత్వంలో ఏకత్వంగా అందరం కలిసిమెలిసి దీన్ని నెట్టుకు వెళ్తున్నాము అంటే అది భారతీయుల యొక్క సంప్రదాయం, భారతీయుల యొక్క మంచి మనస్సు. మనందరం అన్ని మతాలని అన్ని కులాలని గౌరవిస్తున్నాం కాబట్టి ఎవరు ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా వాటన్నిటిని అధిగమించి మనం ముందుకు వెళ్ళగలుగుతున్నాం. కాబట్టి ఇటువంటిది ఏది వచ్చినా సరే, ఎందుకంటే నేను అనేక సందర్భాల్లో చెప్తాను, నేను ఒకవేళ హిందువుడనే ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్కరూ మనం ఆలోచన చేసేటువంటిది ఆ భగవంతుడి వల్ల ఈ సమాజానికి, మనిషికి, మనకు మంచి జరగాలి అని చెప్పి.